నమస్తే. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ను, 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం తాజాగా విడుదల చేసింది. సిఈసి రాజీవ్ కుమార్ ఎన్నికల కమిషనర్లతో కలిసి ఈ షెడ్యూల్ను విడుదల చేశారు. ఇందులో లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, సిక్కిం అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్స్ కూడా విడుదల చేశారు. ఎన్నికల షెడ్యూల్ ప్రకటనతో దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. బీహార్, గుజరాత్, రాజస్థాన్, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో 26 స్థానాల్లో ఉప ఎన్నికలకు షెడ్యూల్ను కూడా ప్రకటించారు. ఏపీ, ఒడిశా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీలకు ఎన్నికలు జరుగుతున్నాయన్నారు. ఏపీలో ఏప్రిల్ 18న నోటిఫికేషన్, మే 13న ఎన్నికలు నిర్వహిస్తున్నారు. తెలంగాణ లోక్సభ ఎన్నికలు అప్పుడే జరగనున్నాయి. వాస్తవానికి తొలి దశలోనే తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతాయని అనుకున్నా నాలుగో దశలో జరుగుతున్నాయి. బీజేపీ ఇక్కడ మరింత బలపడేలా షెడ్యూల్ ప్లాన్ చేశారనే టాక్ వినబడుతోంది. గత ఎన్నికల్లో తొలి దశలోనే తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగ్గా ఈసారి నాలుగో దశలో జరగబోతున్నాయి. అరుణాచల్ నోటిఫికేషన్ మార్చి 20న విడుదల చేస్తామని, ఏప్రిల్ 19న ఎన్నికలు ఉంటాయన్నారు. సిక్కింలో మార్చి 20న నోటిఫికేషన్, 19 ఏప్రిల్న పోలింగ్ ఉంటుందన్నారు. ఒడిశాలో తొలి దశ మే 13న ఉంటుందని, మే 26న రెండో దశ ఉంటుందన్నారు. ఈసారి లోక్సభ ఎన్నికలను మొత్తం 7 దశల్లో నిర్వహించనున్నట్లు సిఈసి రాజీవ్ కుమార్ తెలిపారు. జూన్ 16 కల్లా ఎన్నికల ప్రక్రియ పూర్తి. ప్రస్తుత లోక్సభ పదవీ కాలం జూన్ 16తో ముగియనుంది. కాబట్టి జూన్ 16 కల్లా ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయనున్నట్లు సిఈసి రాజీవ్ కుమార్ ప్రకటించారు. ఈసారి ఎన్నికలకు 55 లక్షల ఈవీఎంలను వాడుతున్నట్లు పేర్కొన్నారు. ఎన్నికల ప్రక్రియలో 1,50,00,000 మంది సిబ్బంది పాల్గొంటున్నారన్నారు. ఈసారి 1,82,00,000 మంది కొత్త ఓటర్లు నమోదైనట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా 10,50,000 పోలింగ్ కేంద్రాల్లో ఈసారి ఎన్నికలు జరుగుతాయని సిఈసి రాజీవ్ కుమార్ తెలిపారు. ఈసారి మొత్తం 97 కోట్ల ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారని, ఇందులో 50 కోట్ల మంది పురుషులు, 47 కోట్ల మంది మహిళలు ఉన్నారన్నారు. అలాగే 1.8 కోట్ల మంది తొలిసారి తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. నామినేషన్ల ప్రక్రియ ముగిసేలోపు వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దే ఓటు హక్కు కల్పించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. 85 ఏళ్లు పైబడిన వారికి, 40% పైగా అంగవైకల్యం కలిగిన వారికి ఇంటి వద్దే ఓటు హక్కు కల్పిస్తామన్నారు. ఈసారి ఎన్నికల్లో హింసను అరికట్టేందుకు ఈసీ కఠినంగా వ్యవహరిస్తుందని సిఈసి తెలిపింది. ప్రతి జిల్లాల్లో ఓ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి హింసను అరికట్టేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఇందులో హింసపై ఫిర్యాదుల స్వీకరణకు 5 విధానాల్లో ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. నాన్ బెయిలబుల్ వారెంట్లు కలిగిన వారు, హిస్టరీ షీటర్లపై గట్టి నిఘా పెట్టాలని ఆదేశించామన్నారు. వీరి రాకపోకల్ని గమనించేందుకు చెక్ పోస్టుల్ని పటిష్టం చేస్తున్నామన్నారు. జిల్లా స్థాయి అధికారులు వీటిని పర్యవేక్షిస్తామన్నారు. వాలంటీర్లు, కాంట్రాక్టు ఉద్యోగుల్ని ఎన్నికల్లో వాడకూడదని చెప్పారు.